పన్నెండు
నేను మళ్ళీ చెప్తున్నా బ్రదర్,
ఎలక్షన్ కమిషన్ తర్వాత ఫైనాన్స్ ఈ రెండు తీసుకోలేదని ఎఫ్ఐఆర్లో చెప్పారు.
బ్రదర్ ఎఫ్ఐఆర్ సంగతి లీగల్గా చూసుకుంటాం. నేను నీకు కేసు గురించి చెప్పిన, అసలు ఏసీబీ కేసు పెట్టే అర్హత లేదని నేను అంటున్నా. కరప్షనే లేకపోతే యాంటీ కరప్షన్ ఎక్కడిదా, ఎఫ్ఐఆర్ ఎక్కడిది? ఖచ్చితంగా ఏం చేయాలో లీగల్గా చూసుకుంటాం. ఇక నేను ఎఫ్ఐఆర్లో తుపాతులు, నేను లాయర్ కాదు.
యాభై ఐదు కోట్లు కాదు, ఎక్కువ అమౌంట్తో జరిగిందని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్ హాల్లో.
నేను అదే చెప్తున్నా బ్రదర్. ఈ లీకు వీరులు, ఒకప్పుడు గ్రీకు వీరుడు అని ఒక పాట ఉండేది, అట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఆయన లీకు వీరుడు. సీదా అసెంబ్లీలో మాట్లాడదాం రారాబాయ్ అంటే రాడు. ఒక మంత్రికి దమ్ము లేదు, దద్దమ్మలంతా మాట్లాడమని. రేపు ఉందిగా అసెంబ్లీ పెట్టమను. ఇప్పుడు నేను చెప్పింది తప్పు అయితే రేపు అసెంబ్లీలో చర్చ పెట్టమను. అంతపాటి అంతపాటి సిపాయిలు అయితే నిజంగానే నేను చెప్పింది తప్పు అయితే రేపు అసెంబ్లీ ఉంది కదా పెట్టమను, అసెంబ్లీలో చర్చ పెట్టమను. వీళ్ళందరికీ ఇప్పుడు నేను వాస్తవాలు చూపెడతాను, వాళ్ళ వాస్తవాలు ఏందో వాళ్ళు చెప్పను. ఇప్పుడు ఆడ ఈడ నాలుగు గోడల మధ్యలో మాట్లాడు ఎందుకండి? నాలుగు కోట్ల మంది ప్రజల ముందు మాట్లాడదాం, ఏం స్కామ్ మన స్కామ్ మాట్లాడదాం.
మొత్తం అగ్రిమెంట్ ఎంత? థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఎంత కట్టాల్సింది?
బ్రదర్ నేను మళ్ళీ చెప్తున్నా, మనం సగం కట్టినాం వాళ్ళకు, యాభై ఐదు కోట్లు ఏదో కట్టినాం, యాభై ఐదా ఎంతనో కట్టినాం, నాకు సరిగ్గా యాదకి లేదు, సంవత్సరం కింద ముచ్చట. ఇక లాస్ట్ వన్ ఇయర్ అంతా కొట్లాటనే కదా, మీరే చూస్తారు కదా. సరిగ్గా పేపర్లు అన్నీ ఉన్నాయి కదా, పేపర్లు అన్నీ ఉన్నాయి, కాగితాలు అన్నీ ఉన్నాయి, పైసలు ఎన్ని పోయినాయి, ఎన్ని ఆడ ముట్టినాయి, లెక్క పత్రం ఒక్కొక్క అనా పైసతో సహా ఉంటుంది. ఎట్లా ఎట్లా పోతుంది? మిగతాది ఇంకా ఇంకా కట్టాలి అన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ కట్టిరు, ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలన్నారు. ఆ లెక్క ప్రకారం maybe another fifty fifty five crores ఉండొచ్చు.
ఏడు వందల కోట్లు లాభం వచ్చినారు కదా మీరు.
ఎవరు చెప్తున్నారు? గవర్నమెంట్ ఎక్కడ చెప్పింది? ఒక్క మంత్రి అయినా కెమెరా ముంగటికి వచ్చి మాట్లాడండి, అంతా లీకు వీరులు, ఆ ఆర్ల కూర్చొని ఈ ఆర్ల కూర్చొని లీకులు వచ్చినా ఒక్కనన్నా రమ్మని ముంగటికి. రేపు చర్చ పెట్టమని రాదు. నేను ఏమంటున్నా మళ్ళీ అడుగుతున్నా, రేపు అసెంబ్లీలో చర్చ పెట్టు, ముఖ్యమంత్రిని మాట్లాడమని దమ్ముంటే. నిజంగా అంత నేను తప్పు చేసింటే నేను మాట్లాడతా అసెంబ్లీలో, నేను మాట్లాడతా, నేను మెంబర్ని. రేపు అసెంబ్లీ ఉంది, సస్పెండ్ చేయి, మిగతా బిజినెస్ సస్పెండ్ చేసి పెట్టు, నేను వద్దంటున్నా. రేపు అర్ధరాత్రి పన్నెండు దాకా నడిపి, లేదా ఎల్లుండి నడిపి, నిన్న కొట్టి, లేదా పదిహేను రోజులు పొడిగించు. మొదలు పది రోజులు అవసరమైతే అన్ని ప్రజా సమస్యలు కూలంకషంగా మాట్లాడదాం, రైతు భరోసా, ఆరు గ్యారంటీలు అన్నీ మాట్లాడదాం. లాస్ట్ ఐదు రోజులు నీ ఇష్టం, ఒకరోజు ఇది పెట్టు, ఫార్ములా ఇవి పెట్టు, ఇంకో రోజు లగచర్ల పెట్టు, ఇంకో రోజు ఫోన్ ట్యాపింగ్ అంటున్నావు అది పెట్టు, నీ ఇష్టం ఉన్నది పెట్టు, నిన్ను ఎవడు ఆపిండు పెట్టు, we are ready.
KTR గారు, గవర్నర్.